అది లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనము నేను చదువుతానండి. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ప్రార్థన చేసుకుందాం. మహిమ పరలోకపు తండ్రి, అయ్యా నాయన, ఈ ఘనమైన సమయాన్ని మాకు దయచేసినందులకై మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నాయన, ఇప్పుడు నీ వాక్య వివరానికి మేము వెలుచు ఉండగా నా నోరిటిని మీరే బూరగా ఊది తండ్రి, నా నాలో మీ ఆత్మను, నీ పరిశుద్ధాత్మను నాయన దయచేసి నాయన మీరే నాయన నీ ఆత్మ ద్వారా నీ వాక్య వివరణను వివరించమని తండ్రి, నాకు ఈ గొప్ప అవకాశాన్ని నాయన మీరు నాకు దయచేసినందులకై మీకే వందనాలు, స్తుతులు చెల్లించుచు నాయన ఇప్పుడు నీ వాక్యాన్ని వివరించబోవచ్చు ఉండగా తండ్రి, తప్పులుంటే దయతో నన్ను క్షమించి నాయన మీరే నాయన నీ ఆత్మతో నాకు నీ ఆత్మ సహాయమును నాకు దయచేసి నీ వాక్య వివరణను నాయన చేయగలిగే భాగ్యాన్ని నాకు దయచేసినందులకై మీకే నాయన వందనములు చెల్లించుకుంటూ నాయన ఈ ప్రార్థనను నాయన మీరే ఆలకించమని మీ పాదముల వద్ద చేరి గుజాడుకొనుచున్నాను ప్రభు, ఆమేన్. దేవుడు అండి, ఇప్పుడు మన యేసయ్య అంత సెలువు మరణం మీద ఆరు గంటలు వ్రేలాడి తన రక్తాన్నంతా కోల్పోయి చాలా నీరసంగా ఉన్నాడు. అయినను గొప్ప కేక వేశాడంట లాస్ట్లో. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే మన రక్తంలో కొద్దిగా షుగర్ తగ్గితేనే మనం చాలా బలహీన పడిపోతాం. మనం ఒక మాట్లాడడానికి మాట కూడా మనకు శక్తి ఉండదు. కానీ అతని శరీరంలో అసలు ఒక్క చుక్క రక్తము కూడా లేదు. కానీ ఆయన గొప్ప కేక వేసి తండ్రి అని గొప్ప కేక వేసి తన ఆత్మను అప్పగించుచుండగా మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో మొదటిగా మనం చూడాల్సింది ఆ వాక్యములో యేసయ్యకున్న బలము, పరిశుద్ధాత్మకున్న బలము. ఎందుకంటే శరీర శక్తి అతనిలో లేదు. ఎందుకంటే రక్తం అంతా పోయింది కాబట్టి శరీర శక్తి అతనిలో లేదు. అతనిలో ఉన్నదల్లా పరిశుద్ధాత్మ శక్తి మాత్రమే. ఆ శక్తి, ఆ బలాన్ని, అది మొదటి క్యారెక్టర్ అంటే క్యారెక్టరిస్టిక్ అంటే తెలుగులో ఏమంటారంటే అది దానికి ఒక ఉన్న లక్షణము. ఆ గొ ఆ లక్షణం ఏంటంటే బలము. ఆ పరిశుద్ధాత్మ బలము ఎలాంటిదో మనకు తెలియజే మనకు చూపిస్తూ ఉన్నది ఈ వాక్యం. గొప్ప కేక వేయడం అంటే అది శరీర శక్తితో కాక ఆత్మశక్తితో అతను గొప్ప కేక వేసి తండ్రికి తన ఆత్మని అప్పగించిన వాడై ఉన్నాడు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఎంత శిక్ష వేసి ఎన్ని కష్టాలు అంటే ఇంత బాధ నొందిన తర్వాత కూడా ఆయనలో కోపము లేదు. ఆయనలో వీళ్ళు నా నన్ను అన్యాయంగా శిక్ష చేశారని వీళ్ళ మీద పగలేదు. ఆయన ఆయన చాలా శాంతంగా, అంటే peace, first the power, next the peace, చాలా శాంతంగా తండ్రికి తన ఆత్మను అప్పగించుచున్నాను. ఆయన తండ్రికి తన ఆత్మను ఇయ్యలేదు, తండ్రి తన ఆత్మను తన దగ్గర నుంచి తీసుకోలేదు. తన తనై తాను తండ్రికి, అంటే దాని ఓనరు, ఆ ఆత్మకి ఓనరు తండ్రే, అతని దగ్గర నుంచి అప్పు తీసుకున్నదే అతనికి తిరిగి అప్పగించుచున్నాడు గనుక ఆయన శాంతితో దానిని జరిగించుచు ఉండడం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంత కష్టాలు పెట్టినా కూడా అతని మీద ఏ అతనిలో ఏ కోపము లేదు, ఏ అంటే వాళ్ళ మీద ఏ పగ లేదు, ద్వేషము లేదు. ఇంకోటి ఏంటంటే తను తండ్రి సమాప్తము అయినది అని ఆరో మాట అయిన తర్వాత అక్కడే సమాప్తం అయిపోయింది మొత్తం. యాక్చువల్లీ ఈ ఏడో మాట చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఏడో మాట చెప్పడానికి కారణం ఏంటంటే, నా నాలుగవ మాటలో తండ్రి తండ్రి నా చేయి విడిచినావు అని అతను అన్నప్పుడు తండ్రి ఏ రెస్పాన్సు తిరిగి ఇవ్వలేదు. కానీ తన జీవితం అంతా కూడా తండ్రి అతనితోనే తోడు ఉన్నాడు, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, తండ్రి అతనికి కావాల్సిందల్లా ఇచ్చాడు. ఇప్పుడు మన తండ్రి కూడా మన జీవితంలో మనకు కావాల్సిందంతా ఇచ్చి చివరికి మరణంలో ఉన్నప్పుడు నన్ను నన్ను తండ్రి నా దగ్గరికి రావా, నన్ను కాపాడవా అన్నప్పుడు నా తండ్రి నా దగ్గరికి రాకపోతే నేను ఎంత అంటే నా తండ్రి ఇప్పటిదాకా చూపిన ప్రేమ నేను అబద్ధమని సందేహించడంలో నా పక్ నా నా మీద అపరాధం ఏమీ రాదు అలా సందేహించినా కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు నాతో తోడుండి మరణం అప్పుడు నాకు తో తోడు లేడు అంటే ఇంకా నేను దానికి మీనింగే బేసికల్లీ ఉండదు అన్నట్టే కదా అర్థం. అలాంటిది తండ్రి రెస్పాన్స్ ఇవ్వట్లేదు అంటే నాలుగవ మాటలో నన్ను చెయ్యి విడిచావని చెప్తూ మరలా ఏడవ మాటలో నా తండ్రి అంటున్నాడంటే దాని అర్థం విశ్వాసము. విశ్వాసము గొప్పతనమును, విశ్వాసము యొక్క ఘనతను మనకు ఈ వాక్యము తెలియజేయడానికే సమాప్తమైంది అన్న తర్వాత కూడా ఇంకొక వాక్యాన్ని మనకు దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే విశ్వాసం ఎంత గొప్పది అంటే విశ్వాసము మీద ఈ ఈనాడు పడుచున్న దాని మీద ఎన్ని పన్నాగములు వేయుచున్నదో సాతాను, ఆ సాతానికి తెలుసు ఒక మనిషిని చెడగొట్టాలి, ఒక మనిషిని పడగొట్టాలి అంటే దానికి మొదటిగా అతని మీద వేయాల్సినది బాణము తన విశ్వాసము మీదనే. ఆ విశ్వాసము ఎంత గొప్పదని చూపించడానికే తండ్రి మన యేసు ప్రభు గారు ఈ ఏడవ మాట పలికిన వారై ఉన్నారు. ఎందుకంటే నాలుగవ మాటలో తండ్రి చేయి విడవడం చూచినను, ఆయన మాట్లాడక తిరిగి మాట్లాడకపోయినను తన విశ్వాసము ఎంత గొప్పదో ఎంత ఘనమైనదో అని ఏడవ మాట ద్వారా మనం చూడగలుగుతున్నాం.
మరియు ఇప్పుడు దేవుడు యేసయ్య మరణములో ఇంత విశ్వాసము కలిగి జీవించి ఉన్నప్పుడు మనము జీవములో ఆవగింజంత విశ్వాసము కలిగే కదా ఆయన మనల్ని జీవించమన్నాడు. మరణములో ఇంత విశ్వాసము కలిగిన యేసు కోసము జీవములో మనం ఆవగించ అంత విశ్వాసము లేకుండా జీవిస్తున్నామా, అంత దీనులమై ఉన్నామా అని మనల్ని మనం ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే విశ్వాసం లేనిదే ఏమీ లేదు. ఆనాడు అబ్రహాము ఐసాకుని అర్పించడానికి కారణం విశ్వాసం. ఆనాడు ఆ ఐసాకుకి బదులుగా ఇది ఆ దుప్పి ఏదో దొరుకుండొచ్చు, కానీ ఈనాడు ఈ ఏసాకుకి ఏ ఏ బదులు దొరకలేదు. ఆయనే మరణమయ్యాడు. ఎందుకంటే ఆయనకి బదులుగా ఏది సృష్టించబడలేదు, ఆయనే ఆయనకి మారుగా ఏది నిలబడలేదు ఆయన స్థానములో అని ఇంకొకసారి ఇది నిరూపిస్తూ ఉన్నది. ఇటువంటి ఇటువంటి గొప్ప ఈ విశ్వాసమును మనకు దేవుడు ఇచ్చి ఉండగా ఈ విశ్వాసమును మనం జీవితాంతము అంటే మన ప్రాణాంతము వరకు మనం నిలబెట్టుకోవాలన్నదే దేవుని ఉద్దేశము. మొన్న పాస్టర్ గారు చనిపోయినప్పుడు కూడా ఆయన కూడా నాకు తెలిసినంత వరకు, అంటే నేను నమ్ముచున్నది ఏంటంటే, ఆయన మరణించే సమయంలో కూడా తండ్రి నా ప్రాణము నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని అనుంటాడని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే దానికే మనల్ని ప్రభు పిలిచి ఉన్నాడు కాబట్టి మనం అట్టి గట్టి విశ్వాసముతో నిలబడి మన ప్రాణం పోవంత వరకు ఆయనకు నమ్మకములుగా జీవించి నమ్మకముగా జీవించి ఆయన జీవ కిరీటమును మనం పొందగలిగే భాగ్యాన్ని ఆ దేవుడు మనకు దయచే దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిళ మా పరలోకపు తండ్రి నాయన, నీవు ఆ శిలువ మీద నాయన ఆఖరి మాట పలుకుచు తండ్రి అని గొప్ప కేక వేసినప్పుడు ఆ తండ్రి అన్న పదములో నాయన నీ శక్తి, నీ బలము, నీ శాంతి, నీ సంపూర్ణత నాయన మాకు కనబడుచూ ఉన్నది. తండ్రి, ఇటువంటి గొప్ప శక్తిని నాయన మాకును నేటి దినాన దయచేసి తండ్రి నాయన మాకు కావాల్సిన నాయన ఆ విశ్వాసమును, దృఢమైన విశ్వాసమును దయచేసి ఆనాడు నాయన నీ ఆత్మను నీ తండ్రి చేతికి ఎలా అప్పగించారో నేటి దినాన మా ఆత్మను, మా హృదయములను, మా జీవితాలను, మా శరీరాలను నాయన నీకు అప్పగించగలిగే శక్తిని మాకు దయచేయమని ఈ శుభ శుక్రవారమున తండ్రి చెప్పిన మాటలన్నీ మీరు ఆశీర్వదించి దీవించి, తప్పులుంటే నన్ను క్షమించమని మీరే నాయన ఈ మాటలన్నిటినీ నాయన నూరంతలుగా ఫలింపజేయమని యేసు పుణ్యనామములో అడిగి అతి మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.